శ్రీమాత్రే నమః. శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖు భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారం నాడు సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ గ్రహణ స్పర్శాకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలు, గ్రహణ మధ్యకాలం రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలు, అలాగే గ్రహణ మోక్షకాలం రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలు. ఈ గ్రహణ పూర్తి పుణ్యకాలం మూడు గంటల నలభై ఒక్క నిమిషాలు. అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతున్నందువలన కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. అలాగే పూర్వభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రాల వారు గ్రహణమైన మరుసటి రోజు అంటే సోమవారం నాడు కేజీంపావు బియ్యం, అలాగే కేజీంపావు మినువులు, వాటితో పాటుగా ఒక చంద్రబింబము, అలాగే ఒక సర్పము కూడా దానం ఇచ్చినట్లుగా అయితే వారికి సకల సౌఖ్యాలు కూడా కలుగుతాయి, సర్వదోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి తెలియజేస్తున్నాము. జై శ్రీమాత్రే నమః.